తరచూ మీ ఇంట్లో ఈ మూడు సంఘటనలు కనుక మీకు జరుగుతూ ఉన్నట్లయితే నెగిటివ్ ఎనర్జీ ఉన్నట్టు లెక్క ఈ నెగిటివ్ ఎనర్జీ వల్ల ఇంట్లో ప్రతినిత్యము కూడా ఆ ఇంట్లో ఉన్నవారు బద్ధకంతో ఉంటారు అనుకున్న పనుల్ని వాయిదాలు వేస్తూ ఉంటారు తరచు ఏదో ఒక అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఉంటారు సహజంగా ఈ నెగిటివ్ ఎనర్జీ ఉండటం వల్ల ఏ పని అనుకున్నా కూడా వాటిలో ఆటంకాలు ఎదురవుతూనే ఉంటాయి దీనితో పాటుగా చిన్న విషయానికి పెద్ద విషయానికి భార్యాభర్తల నడుమ కావచ్చు కుటుంబ సభ్యుల మధ్యన కావచ్చు తరచు గొడవలు అవుతూ ఉంటాయి అదే విధంగా మీరు పొయ్యి మీద పాలు పెడితే పొంగిపోవటం అలాగే కూరలు మాడిపోవటం ఇలా తరచూ గనక మీ ఇంట్లో జరుగుతూ ఉన్నట్లయితే మీ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ పుష్కలంగా ఉన్నట్టు లెక్క దేనితో పాటుగా ప్రతినిత్యము పిల్లలు ఏడుపులు అలాగే అన్నం తినకుండా పేచీలు పెట్టడం అల్లరి ఎక్కువగా చేయటం ఏదొక అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఉండటం ఇలాంటివి మీ కుటుంబంలో కానీ మీ ఇంట్లో గాని తరచూ వస్తూ ఉన్నాయా అయితే మీ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉంది అని భావించి దాన్ని తొలగించుకోవటానికి ఇవి ఆచరించండి నెగిటివ్ ఎనర్జీ ఒక్కొక్కసారి భార్యాభర్తల నడుమ విడాకుల వరకు కూడా వెళ్ళే సందర్భాలు కూడా వస్తాయి అని చెప్పి చాలామంది ఫ్యామిలీలో మనం చూసాం కాబట్టి నెగిటివ్ ఎనర్జీ అని చెప్పి ఈజీగా తీసుకోవద్దు దాని యొక్క ఎఫెక్టు ఇంతవరకు కూడా దారి తీస్తుంది అంటే అనారోగ్య సమస్యలకు దారితీస్తుంది కుటుంబ సభ్యులు తరచూ కలహాలు రావడానికి దారితీస్తుంది ఊరికినే మాట్లాడుతూ మాట్లాడుతూ గొడవలు అవ్వటం అలాగే బిజినెస్ పార్ట్నర్స్తో కావచ్చు లైఫ్ పార్ట్నర్స్తో కావచ్చు తరచూ విభేదాలు రావటం మనశ్శాంతి కోల్పోవటం నిద్ర పట్టకపోవటం అశాంతికి గురవటం తెలియకుండానే మనిషి అనేజీగా ఉన్నట్టుగా తనకు అనిపించటం ఇలా మీకు ఎవరికి జరిగినా ఏ ఇంట్లో ఉన్నవారికి జరిగినా మీ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉన్నది దాన్ని తొలగించే మార్గం ఏమిటి అని అంటే నమ్మకంతో ఆచరిస్తే ఈ సమస్యల నుంచి ఈజీగా బయటపడగలుగుతారు మీరు చేయవలసింది మీ ఇంటి సింహద్వారం ముందు ఒక ప్లేట్లో రాక్ సాల్ట్ అంటే సముద్ర ఉప్పు తీసుకుని రెండు ప్లేట్లు అటు ఇటు పెట్టి మట్టి ప్రమిదలో నువ్వుల నూనె కానీ అవిశ్య నూనె కానీ పోసి దీపం పెట్టండి ఇలా ప్రతిరోజు ఒక పదకొండు రోజులు చేయండి అదేవిధంగా ఈశాన్య మూల అంటే మీ ఇంట్లో ఈశాన్య మూల ఒక బౌల్లో కానీ లేక ఒక గ్లాస్లో కానీ అంటే ప్లాస్టిక్ గ్లాస్ కావచ్చు వేస్ట్ గ్లాస్ కావచ్చు తీసుకుని దాంట్లో రాక్ సాల్ట్ వేసి వారానికి ఒకసారి దాన్ని తీసుకెళ్ళి వాషింగ్ బేషన్లో వేసేసి వాటర్ వదిలేయండి లేని ఎడల మనకి వాష్ ఏరియా ఉంటుంది కాబట్టి దాంట్లోనైనా వేయవచ్చు లేక షింకుల్లో వేసేసి వాటర్ వదలాలి ఇలా ప్రతి వారము ఉదాహరణకి శనివారం శనివారం స్టార్ట్ చేసుకుంటే శనివారం శనివారం మీరు పెట్టడం అలాగే పాతది రిమూవ్ చేయటం ఇలా చేస్తూ ఉంటే కొన్ని రోజులకి మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ తొలగిపోతుంది అదేవిధంగా అటాచ్డ్ బాత్రూంలో కూడా కంపల్సరీ మీరు రాక్ సాల్ట్ని పెట్టి తీరాల్సిందే అలాగే ఇంటిని శుభ్రపరచుకునేటప్పుడు రాక్ సాల్టు పచ్చకర్పూరం కొంచెము చిటికెడు పసుపు కూడా వేసి ఇంటిని శుభ్రపరుచుకుంటూ ఉండండి ఇలా ఎవరైతే చేస్తారో ఆ ఇంట్లో ఉన్న వారికి ఈ నెగిటివ్ ఎనర్జీ యొక్క ఎఫెక్ట్ పడకుండా హ్యాపీగా ఉండగలుగుతారు ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ తొలగిపోతుంది ఇప్పటి వరకు మీ ఇంట్లోకి డైరెక్ట్గా బయట నుంచి కాళ్ళు కడుక్కోకుండా వచ్చే అలవాటు ఉంటే అది మానుకునే ప్రయత్నం చేయండి అవకాశం ఉన్నవారు కాళ్ళు బయటే కడుక్కుని ఇంట్లోకి రావటం వల్ల నెగిటివ్ ఎనర్జీ ఇంట్లోకి రాకుండా ఉంటుంది అదేవిధంగా మీ ఇంటి సింహద్వారానికి గుమ్మానికి పసుపు రాస్తూ ఉండండి శుక్రవారం శుక్రవారం అలాగే కుంకుమ బొట్లు పెట్టడం వల్ల కూడా మన ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ రాదు దేనితో పాటుగా మరీ పడుతున్నాను సార్ మేము ఎన్ని చేసినా ఆ నెగిటివ్ ఎనర్జీ మమ్మల్ని మా కుటుంబాల సభ్యులందరినీ బాధ పెడుతుంది అనుకుంటే గనక అష్టదిగ్బంధన యంత్రాన్ని మీ ఇంటి సింహద్వారం దగ్గర పెట్టండి ఎవరైతే ఈ అష్టదిగ్బంధన యంత్రం పెడతారో నెగిటివ్ ఎనర్జీ గొమ్మం దాకా వచ్చి అక్కడతో ఆగిపోతుంది అదేవిధంగా సింహద్వారం ఇరుపక్కలా కూడా చెప్పులు స్టాండు పక్కనే పెట్టరాదు కొంచెం దూరంగా ఏర్పాటు చేసుకోవాలి ఇది ప్రతి ఒక్కరూ గుర్తించాలి ఎందుకనంటే చెప్పులు వేసుకుని అనేక చోట్ల తిరిగి తిరిగి వచ్చి మన గుమ్మం పక్కనే చెప్పులు ఎడవటం వల్ల నెగిటివ్ ఎనర్జీ అక్కడ పాస్ అవుతుంది దానివల్ల కూడా ఇంట్లో ఉన్న వ్యక్తుల పైన దాని యొక్క ప్రభావం ఉంటుంది మనం నమ్మినా నమ్మకపోయినా ఇది వాస్తవం కావాలంటే చాలామంది ప్రాక్టికల్గా అనుభవిస్తున్న వారికి తెలుస్తుంది కాబట్టి మీలో ఎవరైనా ఇలాంటి ఇబ్బందులు పడుతుంటే ఈ చిన్న రెమెడీ చేసి చూడండి దాని ఫలితం తప్పకుండా వచ్చి తీరుతుంది ఎంతోమందికి ఈ నెగిటివ్ ఎనర్జీ నుంచి ఈజీగా బయటపడేసిన ఈ రెమెడీని మీ అందరి కోసం ఈ వీడియో ద్వారా ఈ వీడియోలో మీకు తెలియచేస్తూ ఉన్నాం మరి మీకు నమ్మకం ఉంటే ఆచరించి చూడండి దాని ఫలితం తప్పకుండా ఉంటుంది ఓం నమ శివాయ పాదాభివందనాలు సంతానం కోసం వచ్చాను నాకు గురువు దగ్గరకు వచ్చాక సంతానం అయింది బాబులు ముగ్గురు ఇల్లు కొనుక్కోవాలనుకున్నా ఇల్లు కూడా కొనుక్కున్నా ఇక్కడికి వచ్చాక గురుగారి దగ్గరకు వచ్చాక మాకు అంతా మంచిది